Hello everyone, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మన ఛానల్లోకి ఫర్ సేలింగ్కి Tata magic express తీసుకురావడం జరిగింది. మీ యొక్క వెహికల్స్ కూడా మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై కనపడుతున్న మన వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క పూర్తి డీటెయిల్స్, ఫొటోస్ సెండ్ చేయగలరు. వెహికల్ యొక్క మోడల్ రెండు వేల ఇరవై రెండు. ఈ వెహికల్ అయితే చాలా నీట్గా మెయింటెనెన్స్ చేశానని చెప్పారు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి నలభై తొమ్మిది వేల నూట ఎనభై నాలుగు కిలోమీటర్లు అయితే తిరిగిందని చెప్పారు. ఈ వెహికల్ పై ఇన్సూరెన్స్ అండ్ ఫిట్నెస్, రీసెంట్ గా ట్యాక్స్ కూడా పే చేసి ఉంచానని చెప్పారు. ఈ వెహికల్ ఆంధ్ర రిజిస్ట్రేషన్ కలిగిన Tata Magic Express quarter tax vehicle ఇది. ఫ్రెండ్స్, మన వీడియోస్ లోని వెహికల్ యొక్క ప్రైస్ గురించి మన ఛానల్ కి ఎటువంటి సంబంధం ఉండదు. వెహికల్ యొక్క ఓనర్స్ చెప్పిన ప్రైస్ నే మన వీడియోలో మెన్షన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు అని ఓనర్ అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదన్నారండి. వెహికల్ చూసుకుంటే కొద్దిగా తగ్గే అవకాశం ఉందని చెప్పారు. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి రాజమండ్రి దగ్గర కొవ్వూరు లొకేషన్ లో అయితే ఉందని చెప్పారు. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద టైటిల్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, కాల్ చేసి మాట్లాడాలి. ఈ వెహికల్ కనుక అమ్ముడుపోయినట్లయితే టైటిల్లో నుంచి ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది, షో లోడ్ అని రాయడం జరుగుతుంది, గమనించగలరు. ఫ్రెండ్స్, మన ఛానల్లోని వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Visit again.